హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. ఇదిగోండి, పిల్లలకైతే ఉదయం టిఫిన్ అయితే వేసాను. ఇడ్లీ విత్ టమాటా చట్నీ అయితే చేశానండి. అందులోకి పిల్లలకి ఇడ్లీ వేసి స్కూల్కి అయితే పంపించాలన్నమాట. ఇదిగోండి, మా ఆయనకి అరిసెలు ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అంటండి. రెండు చాలా బాగా
చాలు రెండు.
ఇంకోటి ఆడుతూనే ఉన్నట్టుగా.
అమ్మకోళ్ళు తింటున్నావు అంటే బాబు అంటారు వీడియోలో.
ఎందుకంటారు, ఎవరు తిండి వాళ్ళదే. అదిగోండి, అరిసెలు పప్పు అయితే ఉడకపె ఉడకబెట్టి పప్పు అయితే వేసి అరిసెలు అయితే వేసి ఇచ్చారండి. ఆయన అయితే తింటున్నారు చూడండి. టేస్ట్ ఎలా ఉందన్న చెప్తారు చూడండి. బాగుందియా? మా నాన్న మొన్న కూడా అలాగే వండించుకుని తిన్నాడంట. పప్పు ఉడకేసిందంట మా అమ్మ, రెండు అరిసెలు తిన్నాడంట. ఇక మళ్ళీ ఇంకా అన్నం కూడా అడగలేదంట ఇక.
బాగుంటుంది.
అయ్యో అదేం టేస్ట్ అయినా నాకు వద్దు, నేను తిన్ను.
ఇప్పుడు చిన్నప్పుడు తిన్నాను.
నోటితో చెప్పాలి.
చాలా సూపర్గా ఉందండి. అది మీరు కూడా ట్రై చేసి ఉంటారు కదా, అంటే మరి నేను కూడా చెప్పాలి కదా, బాగుంటుంది బాగుంది. మీరు కూడా చాలా మంది ట్రై చేసి ఉంటారు.
మన పల్లెటూరులోనే ఎక్కువ శాతం అరిసెలు వండుకుంటే పప్పు ఉడకేసుకుని కంపల్సరీగా ఇలా తింటారు ఎవరైనా.
నాకు చాలా ఇష్టం, చాలా బాగున్నాయి. బాయ్.
ఏ.
ముద్దపప్పు, అరిసెలు. ఇదిగోండి ఈరోజైతే నేనైతే ఇదిగోండి ఈ మూడు రకాలతో కూర అయితే చేయబోతున్నానండి. నాటు చిక్కుడుకాయలు, బంగాళదుంప, టమాటా వేసి వంకాయ. ఇదిగోండి వంకాయ, బంగాళదుంప, చిక్కుడుకాయలు అయితే చేయబోతున్నానండి. టమాటా వేసి కూర. ఈ మూడు రకాలు కలిపి కూర అయితే చేయబోతున్నాను చూడండి. ఎలా చేస్తాను, నేను ఎలా వండుతాను అన్నది అయితే మీకు చూపిస్తాను చూడండి. ఓకేనండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి కూర వండుకోవడానికి అయితే కూర దాకా అయితే పెట్టేస్తున్నానండి. ఇదిగోండి ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. అదిగోండి ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ అయితే వీటెక్కుతుందండి. ఇదిగోండి ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అదిగోండి మూత అయితే వేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వాలి కదా. ఇదిగోండి మనకైతే ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలండి. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే వేస్తున్నాను. చిక్కుడుకాయలు కూడా ఫ్రై అవ్వాలండి. ఇదిగోండి మనకు చిక్కుడుకాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం అయితే బంగాళదుంపలు అయితే వేసుకోవాలి అండి. ఇదిగోండి బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాం. బంగాళదుంపలతో పాటు ఇప్పుడు వంకాయలు కూడా వేసుకున్నామండి.
ఇదిగోండి వంకాయలు. వంకాయలు కట్ చేసేటప్పుడు కొద్దిగా నీళ్ళలో ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుంటే వంకాయలు అన్నవి కాండ్రెక్కకుండా ఉంటాయండి. టేస్ట్ కూడా మారదన్నమాట, మనకి వంకాయలు టేస్టే వస్తుందండి. ఉప్పు వేయకుండా వంకాయలు ముందుగా కట్ చేసేస్తే వంకాయలు అన్నవి కాండ్రెక్కేసి కూర అయితే బాగోదండి. బర్డ్ ఫ్లూ అని ఒక వ్యాధి అయితే వచ్చిందంటండి, వైరస్. చికెను ఇంకా ఎగ్స్ గుడ్లండి తినడం అయితే మానేయండి కొన్ని రోజులు. ఇంకా ఆకుకూరలు కాయగూరలతో అయితే వండుకుని తినాలండి. చికెను ఎగ్స్ అయితే మానేయాలండి కొన్ని రోజులు, బర్డ్ ఫ్లూ వైరస్ పోయేదాకా మనకి. సరేనండి, జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి మనకి చిక్కుడుకాయలు, బంగాళదుంప, వంకాయలు అయితే వంకాయలు బంగాళదుంప అయితే వేసుకున్నాం కదండి. చక్కగా అవి కూడా అయితే ఫ్రై అయిపోయినాయండి, ఉడుకుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మనమైతే ఉప్పు కారం పసుపు అయితే వేసుకోవాలి. ఇదిగోండి కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, కారం. ఇప్పుడైతే ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. అప్పుడు మనకి మనం వేసుకున్న కాయగూరలకి కారం ఉప్పు అయితే బాగా పడుతుందండి. ఇదిగోండి చక్కగా బాగా పట్టింది చూసారా అండి. బంగాళదుంప, చిక్కుడుకాయ, వంకాయ చక్కగా మూడు రకాలు మనం కూర అయితే చేయబోతున్నాం కదండి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలన్నమాట, గ్రేవీకి సరిపడంగా కూర ఉడికేంత వరకు.
ఇదిగోండి మనకి మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. కూర ఉడికేంత వరకు మనకి గ్రేవీ కూడా చక్కగా వస్తుందండి. ఇదిగోండి ఇప్పుడైతే టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే వేసుకోవాలండి. ఇదిగోండి మనకి కూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూద్దాం, కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ కొద్దిగా మనం అయితే మసాలా అయితే వేసుకుని దించేసుకోవడమే. దించుకునే ముందు కొద్దిగా మసాలా వేస్తే చాలా బాగుంటుందండి. ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా అండి.